Hi friends, welcome to our channel. Rathod, Amar ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక ప్రైవేట్ నెంబర్ నుంచి అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. ప్రైవేట్ నెంబర్ నుంచా, ఎవరా అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు అమర్. నమస్తే లెఫ్టినెంట్ సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అటువైపు నుంచి తీవ్రవాదులు. ఇక అమర్ అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇక రాథోడ్కి ఏదో చెవిలో చెప్పి పంపిస్తాడు, ఏదో చేయమని ప్లాన్ ప్రకారం చెప్పి పంపిస్తాడు. ఇక ఇక్కడ అమర్ తోటి ఆ తీవ్రవాది మాట్లాడుతూ ఉంటాడు. సార్, రేపు బాంబు ఎక్కడ ఫిక్స్ చేయాలో ఇంకా ఫిక్స్ చేయలేదు, మీరేమైనా మంచి వెన్యూ చెప్తారేమో అని ఫోన్ చేశా అని వెటకారంగా తీవ్రవాదులు మాట్లాడుతూ ఉంటారు. ఒరేయ్ నిన్ను చంపేస్తా అని అమర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఒరేయ్ నువ్వు అలీతో దేశం దాటుతాననే అనుకుంటున్నావా? సిటీ కూడా దాటనివ్వను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అమర్. అటువైపు నుంచి తీవ్రవాదులు అలీబాయ్ని తీసుకువెళ్ళటమే కాదు లెఫ్టినెంట్ సార్, మీ కళ్ళల్లో భయాన్ని కూడా చూశాకే నేను ఈ సిటీ వదిలి వెళ్తాను అని చెప్పి సవాల్ విసురుతూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ చూసుకుందాం అని చెప్తాడు. ఇక తర్వాత తెల్లవారిన తర్వాత అక్కడ తీవ్రవాదులు ప్లాన్ చేస్తూ ఉంటారు. అలీబాయ్ని ఎలా తీసుకువెళ్ళాలా అని చెప్పి స్కెచ్లు, మ్యాప్లు అన్నీ గన్నులన్నీ కూడా రెడీ చేసుకుంటారు. ఇక ఇక్కడ అమర్ అయితే ఎలాగైనా సరే అలీని తీసుకువెళ్లకుండా చేస్తాను, బాంబ్ ఎక్కడ పెట్టాడన్నది కూడా నేను కనుక్కొని పట్టుకొని తీరతాను అని చెప్పి అనుకుంటూ బయలుదేరుతూ ఉంటాడు. రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక ఆపరేషన్లో అమర్ ఏం చేయనున్నాడో చూద్దాం.